ఇంట్లో సంపద పెరగాలంటే రాత్రి ఇలా చెయ్యండి, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. మనం చేసే పనులు మన ఆర్థిక పరిస్థితిని నిర్దేశిస్తాయి. ఇలా చాలామంది ఇంట్లో సంపద పెరగడానికి ఎంతో కష్టపడుతుంటారు, ఎన్ని పనులు చేస్తుంటారు, అయినా ఒక్క పైసా కూడా మిగలదు. జ్యోతిష్య ప్రకారం మీరు చేసే కొన్ని పొరపాట్ల వల్ల ఇంట్లో సంపద పెరగదు. అయితే మీ ఇంట్లో సంపద పెరగాలంటే రాత్రిపూట ఈ పరిహారాలు పాటించండి చాలు, మీ ఇంట్లో సంపద రెట్టింపు అవుతుంది. అలాగే ఆర్థిక సమస్యలన్నీ దూరమవుతాయి. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే ఇంట్లో డబ్బుకు కొదవ ఉండదు, ఆర్థిక సమస్యలు కూడా రావు. అయితే చాలామంది లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఎంతో ప్రయత్నిస్తుంటారు. కానీ ఇంట ప్రధాన ద్వారం చీకటిగా ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదని జ్యోతిష్యులు చెబుతున్నారు. అందుకే ప్రతిరోజు సూర్యాస్తమయం తర్వాత ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఒక దీపాన్ని వెలిగించండి. చీపురును ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు. చాలామంది ఆడవారు కానీ ఇది మంచిది కాదు. మీ ఇంట్లో డబ్బుకు ఎలా ఏ లోటు ఉండకూడదు అంటే రాత్రి నిద్రపోయే ముందు చీపురును నిటారుగా ఉంచకండి. ఇది లక్ష్మీదేవి కోపం తెప్పిస్తుంది. అందుకే చీపురును ఎప్పుడూ కూడా కిందకి మంచి పెట్టండి. లక్ష్మీదేవి రాత్రిపూట ఇంటికి వస్తుంది కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం శుభ్రంగా ఉండాలి, చూసుకోవాలి. చాలామందికి రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో లైట్స్ అన్నీ ఆఫ్ చేసి నిద్రపోయే అలవాటు ఉంటుంది. దేవుడి గదితో సహా అన్ని లైట్లు ఆఫ్ చేసి ఉంటారు. కానీ ఇంట్లో దేవుడి గదిని ఎప్పుడూ చీకటిగా ఉంచకూడదు. మీ ఇంట్లో సంపద పెరగాలంటే మాత్రం రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి పూజా గది లైట్స్ వెలిగేలా చూడండి. మీరు రాత్రి పడుకునే ముందు రెండు లవంగాలు దిండు కింద పెట్టుకొని నిద్రపోతే సరిపోతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోవడంతో పాటు ఇంట్లో సంపద పెరగడానికి కూడా సహాయపడుతుంది. ఎక్కడికైనా మీ డబ్బులు ఆగిపోతుంటే, రావకుండా ఉండే డబ్బులు ఆగిపోతుంటే అవి కూడా తిరిగి వస్తాయి, చేతుకు చేరుతాయి. ఈ పరిహారం మీకు మంచి ఫలితాలు అందిస్తుంది. ఉదయం సాయంత్రం వేళలో దేవుడికి దండం పెట్టుకొని దీపం వెలిగిస్తుంటారు చాలామంది. అయితే మీరు నిద్రపోవడానికి ముందు పూజా గదిలో చిన్న దీపం వెలిగించాలని జ్యోతిష్యులు చెబుతున్నారు. అలాగే ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తే మీ ఇంట్లో ఉన్న సంపదకు లోటు ఉందు. నెమలికలు రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకొని నిద్రపోతే ఖచ్చితంగా మీ అదృష్టం పెరుగుతుంది, మీ సంపద పెరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, చెడు కలలు రాకుండా ఉంటాయి. లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి నిద్రపోయే ముందు లక్ష్మీదేవి విగ్రహానికి లేదా లక్ష్మీదేవి చిత్రపటానికి మల్లెపూల దండను సమర్పించడం ద్వారా తల్లి అనుగ్రహం పొందవచ్చు.
ఫలితంగా డబ్బులు మీ ఇంట్లోకి కొరత ఉండదు. వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ పూలను సమర్పించాలి. ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ఇంట్లో సంపద రెట్టింపు అవ్వాలంటే ఎర్రటి క్లాత్తో ఐదు లవంగాలు చుట్టి బీరువాలో పెడితే మంచి మంచి జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. అలాగే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. లక్ష్మీదేవి కటాక్షం పొందడానికి రాత్రిపూట ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల ప్రతి పనిలోనూ విజయం సాధించవచ్చని పండితులు చెబుతున్నారు. అలాగే మీ డబ్బు కూడా పెరుగుతుంది. సాయంత్రం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. సాయంత్రం సమయంలో ఆరు గంటల ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య పూజ చేసే దేవునికి నమస్కారం చేసి మీ మనసులో ఏది కోరుకున్నా తథాస్తు దేవతలు అనుగ్రహం వల్ల మీ కోరికలు త్వరలోనే నెరవేరుతాయి అని సాయంత్రం చేసే పూజ వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్య ఫలితం లభిస్తుంది అని పండితులు సూచిస్తున్నారు. ఇంట్లోని వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఇంటి ప్రధాన ద్వారం వైపు పసుపు, కుంకుమ, గంధపు స్వస్తిక్ వేయాలి. ఇలా వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. చాలామంది తిన్న తర్వాత ఆ పాత్రలో చేతులు కడుక్కుంటూ ఉంటారు. ఇలా చేయకూడదు. ప్లేట్లో చేతులు కడుక్కోవడం లక్ష్మీదేవిని అసంతృప్తికి గురి చెందుతుంది. ఆహారాన్ని అగౌరవపరిచినట్లు లక్ష్మీదేవి భావిస్తుంది. దీంతో ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది అని నమ్ముతారు. ఇంట్లో దని దక్షిణం వైపు స్టవ్ను పెట్టి వంట చేయకూడదు. ఉత్తరం లేదా తూర్పు వైపు పెట్టి వంటాలి వండాలి. అంటే మీరు వండినప్పుడు మీ చూపు తూర్పు లేదా ఉత్తరం వైపు చూసేలా ఉండాలి. ఇలా వంట చేయడం వల్ల కుటుంబం ఆదాయం పెరుగుతుంది. బాగా సంపాదించిన తర్వాత కూడా మీకు ఆర్థిక కొరత ఏర్పడుతుంటుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి కర్పూరంతో హారతిచ్చిన తర్వాత అందులో ఉండే బూడిదను ఎరుపు రంగు కాగితంలో పెట్టి మీ పర్సులో ఉంచండి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఆర్థిక పరిస్థితి పెరుగుపడుతుంది. అంతేకాకుండా మీరు ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. మీ జీవితంలో సంపదను కోల్పోతే ఇంట్లో నీటి కుండ ఏ స్థితిలో ఉందో పరిశీలించండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నీటి పాత్రని ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉంచాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ సభ్యులు దురదృష్టం దూరం అవుతుంది. ఇదే సమయంలో సంపద కూడా పెరుగుతుంది. అంతేకాకుండా అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో లక్ష్మీదేవి ఎలవేళ ఉంటుంది. మానసిక ఒత్తిడి కూడా దూరం అవుతుంది. మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడ పడకుండానికి ఇంట్లో అద్దాన్ని వాస్తు ప్రకారం అమర్చుకోవడం కూడా ఓ కారణం కావచ్చు అంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. వాస్తు ప్రకారం మీ ఇంట్లో లేదా దుకాణంలో అద్దం ఈశాన్య దిశలో అమర్చుకోవాలట.
ఇలా చేయడం వల్ల రుణ సమస్యల నుంచి విముక్తి కలుగుతుంటారు. అలాగే మీకు ఏదైనా అప్పు ఉంటే వాస్తు ప్రకారం మంగళవారం నాడు చెల్లించడం మంచిదట. ఆ రోజు చెల్లించడం వల్ల అప్పులు త్వరగా తగ్గుతాయి అని చెబుతున్నారు వేద పండితులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ధన్యవాదములు.